నమస్తే, welcome to SV news. తడి చెత్త పొడి చెత్తపై కళాశాల విద్యార్థినులకు అవగాహన. పురపాలక సంఘం దేవరకొండ ఆధ్వర్యంలో తడి చెత్త పొడి చెత్తపై దేవరకొండ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో బుధవారం అవగాహన కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుదర్శన్, ఒక మార్పు అభివృద్ధికి మలుపు 100 రోజుల కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ పై సుదర్శన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉన్న 143 మున్సిపాలిటీల్లో మన దేవరకొండ మున్సిపాలిటీకి 21వ ర్యాంక్ రావడం జరిగింది. ఇటు కార్యక్రమంలో sanitary inspector Shankar, environment engineer Sakru Naik, municipal staff మరియు సిబ్బంది పాల్గొన్నారు.
జూన్ 2, 2025 నుండి 10 సెప్టెంబర్ 2025 వరకు ప్రభుత్వం చేపడుతున్న 100 రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్నాను. ఒక మార్పు అభివృద్ధికి మలుపు నినాదంతో మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక వృద్ధి, వనమహోత్సవంతో పాటు మెప్మ చేపట్టే కార్యక్రమాలలో
మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక అభివృద్ధి, వన మహోత్సవంతో పాటు మెప్మా చేపట్టే కార్యక్రమాలలో భాగస్వామ్యం పంచుకుంటాను.
భాగస్వామ్యం పంచుకుంటాను. మనస వాచ కర్మన నా వంతుగా మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మనసా.
జై హింద్. మేడం గారికి, మా మున్సిపల్ కమిషనర్ గారికి, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వచ్ఛ నమస్కారం. ఈరోజు కార్యక్రమం ఏంటంటే ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే నినాదంతో మన మున్సిపాలిటీ సిబ్బంది కానీ స్టాఫ్ కానీ అందరూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఏంటంటే మనం చెత్త ఎన్ని రకాలనేది, చెత్తని ఎలా తీసుకోవాలి, చెత్తను తీసుకున్న చెత్తని ఏం చేయాలి, ఏం చేస్తే లాభాలు ఉంటాయి, ఏం చేయకపోతే నష్టాలు ఉంటాయి అనేది మన ఎస్ఐ గారు వివరంగా వివరించడం జరిగింది.
కుర్చీ సార్.
నేను అన్ని విషయాలకు
ఏయ్, కుర్చీ తీసుకురా, కుర్చీ తీసుకురా.
వెళ్ళకుండా నేనేమంటున్నా అంటే ఈ 100 డేస్ యాక్టివిటీ మనకిప్పుడు గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ యాక్టివిటీ ఎలా నడుస్తుందో మన మున్సిపాలిటీలో ప్రతి సంవత్సరం నేషనల్ లెవెల్ స్వచ్ఛ సర్వేక్షణ అనే ప్రోగ్రాం నడుస్తూనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మనం డెస్క్టాప్ అసెస్మెంట్ అని చెప్పేసి మనం చేయాల్సిన డాక్యుమెంటేషన్ పరంగా మనం ఏం చేస్తాం, ఎవ్రీ మంత్ మనం చేస్తుంటాం.
కొనరాలు వదలవద్దు.
నెక్స్ట్ ఫీల్డ్ అసెస్మెంట్ అని చెప్పేసి క్వాలిటీ కంట్రోల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి 3 విడతల వారీగా ఒక వార్షిక సంవత్సరంలో భాగంగా 3 సార్లు మనకి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. స్వచ్ఛ సర్వేక్షణ SLP అని చెప్పేసి, సో మనకు ODF అని చెప్పేసి, GFC అని చెప్పేసి 3 కేటగిరీల వారుగా వాళ్ళు మన మున్సిపాలిటీలో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది.
మనము STP plant కట్టాము. ఆ వాటర్ అన్ని ఏం చేస్తాము, ఒక దగ్గర స్టోర్ చేసి అవే వాటర్ని మంచి వాటర్గా తయారు చేస్తాం. ఫిల్టర్ ఆ నీళ్లు మళ్ళీ కొబ్బరి నీళ్ళు లెక్క అయితే మళ్ళీ అవి యూజ్ చేసుకోవచ్చు మనం.
అక్కడ ఇసుక మొక్కలు వాడతాం.
ఎందుకంటే వేస్ట్ అనేది ఇప్పుడు చెరువులకు పోవడం వల్ల అన్ని వేస్ట్ అవుతున్నాయి కదా వాటర్, వస్తున్నాయి.
ఏమన్నా
మంచి నీళ్ళు ఖరాబ్ కాకుండా అది మెయిన్.
ఇప్పుడు ఒకటే అమ్మా, విద్యార్థులు
ఒక అభివృద్ధికి మలుపు అన్న నినాదంతో తీసుకొని మనకు జూన్ 2 నుంచి సెప్టెంబర్ 10 వరకు తీసుకున్నారు గవర్నమెంట్. అందులో భాగంగా మనం అందరం కూడా పాల్పంచుకొని ఎవరి వంతు వాళ్ళు సాయం చేయాలి, వాళ్ళు పాల్గొని మన దేవరకొండ ఒక పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో మనం ఈరోజు మేము ముందుకు వచ్చినాము. అంటే మనకు ఇళ్ళ చెత్త ఎన్ని రకాలు చెప్పగలుగుతారా? చెప్తున్నాను,
రెండు రకాలు సార్.
Very good.
2 రకాలు. ఇంకా
తడి చెత్త, పొడి చెత్త.
ఇంకా
ఇంకా
మూడు ఉంటాయి,
ప్లాస్టిక్ కూడా ఉంటుంది కదా సార్.
తడి చెత్త, పొడి చెత్త,
తడి చెత్త, పొడి చెత్త మన ఇది ఉంటుంది సార్,
వర్మికల్ మొత్తం.
హానికరం చెత్త.
అంటే ఇప్పుడు హాస్పిటల్స్ అది మనకి ఇంట్లో యూజ్ చేయం,
రైట్.
ఆ.
మనం ఇంట్లో యూజ్ చేసే తడి చెత్త, పొడి చెత్త రెండు.
హాజర్డస్.
అది ఓన్లీ హాస్పిటల్స్లలో ఉంటాయి కదా, ఆ ఇంజక్షన్స్ కానీ అవన్నీ ఉంటాయి కదా, అది రెడ్ బెంచ్ చేసుకోవాలి.
మీకు ఈ రెండు చెత్త గురించి తెలుసు, అందుకే నేను అది కూడా తెప్పించాను.
అది దాన్ని వేరే కంపోస్ట్.
అయితే 4 రకాలు ఉంటుంది: తడి చెత్త, పొడి చెత్త, హానికరం చెత్త, బయోవేస్ట్. ఈ 4 రకాల చెత్తని మన యొక్క బాధ్యత, వేరు చేసి ఇచ్చే బాధ్యత మనదే. ఎవరి చెత్త వాళ్ళదే బాధ్యత. ఎందుకు అంటే ఈ 4 మిక్స్ చేసి ఇస్తే మనకు ప్రజలకు అనారోగ్యాలు వస్తాయి. విడదీసి ఇస్తే దాంతో మనకు లాభాలు ఉన్నాయి.
ఉమ్.
లాభాలంటే
సహజ ఎరువులు తయారు చేసుకోవచ్చు.
తడి చెత్త అనగానే మనము తినే ఆహారము, దేవుడిచ్చిన ఫలాలు, అంటే దేవుడు సృష్టించినవి కూడా భూమిలో కలిసిపోయేటివి అన్నీ కూడా తడి చెత్త కిందకి వస్తవి. అదేవిధంగా పొడి చెత్త అంటే మానవుడు సృష్టించినవి, మానవుడు తయారు చేసినవి. అందులో ప్లాస్టిక్ అన్నీ రకరకాలు ఉంటాయి, చాలా వరకు ఉంటాయి. అవన్నీ కూడా పొడి చెత్త కిందకి వస్తే రీసైక్లింగ్, బయోవేస్ట్. ఈ 4 కూడా మనకు విడివిడిగా ఇస్తే మనము రీసైక్లింగ్ చేసేది రీసైక్లింగ్ చేస్తాము. తడి చెత్త కిందకి వచ్చేటి అన్నీ కూడా వర్మీ కంపోస్ట్గా చేసి మనము మన మొక్కలకు, మన రైతులకు ఉపయోగించుకుంటాం.